ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి ఫలితాలను 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఏ విధంగా ఉన్నాయో గమనిద్దాం. ఇంకా మిథున రాశి వారికి కనుక మనం గమనించామనంటే ఇక్కడ వీరికి ఉద్యోగ పరంగా మాత్రం కొంత అనుకూలత అనేది గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనకి వారం మొదలవటమే ఉద్యోగంలో అనుకూలత, ఆర్థికంగా అనుకూలత, కుటుంబ పరంగా అనుకూలత, వస్తువాహనాలు అమరేందుకు అవకాశం, అలాగే విందు వినోదాలు ఉండే అవకాశం, వీటితో పాటుగా మీ ఆరోగ్యం అనేది కూడా మీకు చాలా చక్కగా కుదుటపడుతుంది. ముఖ్యంగా మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి, ఫైనాన్షియల్గా కొంత ఫైనాన్స్ రంగాలలో ఉన్నవారికి, అలాగే ఏమైనా లావాదేవీలు జరిపేవారు ఎవరైతే ఉంటారో, అంటే మార్కెటింగ్ చేసే వాళ్ళతో పాటు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, బ్యాంకింగ్ రంగాలలో ఉన్న వాళ్ళకి, మీడియాలో ఉన్న వారికి, వీళ్ళందరికీ కూడా వారం మొదలవటమే కొంచెం ఫైనాన్షియల్ గెయిన్స్ తోటి, ఆర్థికంగా అనుకూలతతోటి, అలాగే వృత్తిరీత్యా కూడా అనుకూలతతోటే మొదలవుతుంది. కాబట్టి ఓవరాల్గా అసలు వారం మొదలవటం చాలా పాజిటివ్గా ఉంది. కాబట్టి ఇది కంటిన్యూ అవుతుంది అనమాట. ఎక్కడి వరకు? ఆల్మోస్ట్ 14వ తారీఖు వరకు కంటిన్యూ అవుతుంది. 14వ తారీఖున మాత్రం కొంచెం ఖర్చు విపరీతంగా ఉండటం, లేకపోతే ఎవరితోనైనా కొంచెం విభేదాలు రావటం, మాట పట్టింపులు రావటం, ఇల్లు మారే ప్రయత్నం చేయటం, లేకపోతే మీకు ఏదైనా ఇంటికి సంబంధించిన రిపేరింగ్ వర్క్ ఉండటం, వాహనాలు ఏమైనా ఉంటే వాటికి రిపేరింగ్ వర్క్ ఉండటం, అలాగే తల్లి గారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ఇందాక చెప్పినట్టుగానే కుటుంబ సభ్యులతోటి కొంచెం ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఖర్చు కూడా ఈరోజు మీకు కొంత అధికంగా ఉండబోతోంది. ఇంకా తర్వాత విషయం, ఇది మీకు కొంత కంటిన్యూ కూడా అవుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే కొంత ఆర్థిక పరంగా కూడా చిక్కులు ఉండే రోజులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ 14, 15 తారీఖులు కొంత ఆర్థికంగా కూడా మీకు చిక్కులు ఎక్కువగా ఉంటాయి, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఎవరికైనా సరే మానిటరీ వైజ్ ఆర్థికంగా ఎవరికైనా మీరు ప్రామిస్ కనుక చేసి ఉంటే వాటిల్లో మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఒత్తిళ్లు ఉంటాయి, ఆ ఒత్తిళ్లు తీర్చేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇలాగ రకరకాలుగా మీరు ఆర్థిక పరమైన విషయాలలో కొంత నలుగుతారు అని మనం చెప్పుకోవచ్చు. సరే, దీని తర్వాత కొంత క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ మీకు మీ యొక్క భార్య పరంగా కానీ, మీ యొక్క పార్ట్నర్షిప్ పరంగా కానీ చాలా అనుకూలత ఉండబోతోంది. ఇది ఆల్మోస్ట్ మీకు 16వ తారీఖు నుంచి ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీకు భార్యాపరంగా కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్యన అనుకూలత కానీ, లేకపోతే వివాహం చేసుకుంటున్న వారికి అనుకూలత కానీ, లేకపోతే ఎవరినన్నా మీరు బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు కానీ, శుభకార్యాలకు వెళ్ళే అవకాశాలు కానీ, మంచి తీపి పదార్థాలు తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్వీట్స్ లాంటివి తినటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతవరకు మీ భార్య కానీ భర్త కానీ కొంత సపోర్టివ్గా కూడా ఒకరికొకరు ఉంటూ ఉంటారు. అలాగే వృత్తిపరంగా కూడా ఈ రోజులన్నీ కూడా మీకు అనుకూలత అనేది కనపడుతుంది.
అయితే 18వ తారీఖు వచ్చేటప్పటికి మాత్రం కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు కొంత ఇబ్బందికరంగా మారబోతున్నాయి. ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. మిమ్మల్ని మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. భూ సంబంధంగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే మీరు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో ఉంటారో వారు మాత్రం కొంత ఇబ్బంది పడేందుకు అవకాశాలు అనేవి ఇక్కడ మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఏమైనా మీరు లావాదేవీలు చేస్తున్నా, లేకపోతే ఏమైనా ట్రాన్సాక్షన్స్ లాంటివి చేసుకుంటున్నా, లేకపోతే ఆర్థికంగా ఏమైనా పనులు చేయాలనుకుంటున్నా ఈ రోజుల్లో మాత్రం కొంత ప్రతికూలత అనేది మీకు కనపడుతూ ఉంటుంది. సో వారం మొదలవటం చాలా వరకు అనుకూలంగా ఉన్న 10 రోజుల్లో కూడా మీకు మొదలవటం చాలా అనుకూలంగా మొదలైనా మీకు ఎండింగ్కి వచ్చేటప్పటికి మాత్రం కొన్ని చిన్న చిన్న సమస్యలతోటే మీకు ఇబ్బందులు అనేవి ఎదుర్కోవటం కనపడుతుంది. ముఖ్యంగా లిటిగేషన్లు, భూ సంబంధంగా ఉండే లిటిగేషన్స్, కుటుంబ సభ్యులతో ఉండే లిటిగేషన్స్, కోర్టు కేసులు, తర్వాత ఏంటంటే ఏవైనా సరే కన్స్ట్రక్షన్స్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ చివరి రోజుల్లో ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎప్పటి నుంచి? 18వ తారీఖు నుంచి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. 11వ తారీఖు ఏకాదశి ఉందండి. కాబట్టి ముఖ్యంగా ఏకాదశి రోజున, ఎందుకంటే మీకు ఎంత సమయం, మీరు ఎంత బిజీగా ఉన్నా సరే కొంత సమయాన్ని ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడానికి కేటాయించండి. అలాగే గురువారాల రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ చేసేందుకు ప్రయత్నం చేయండి. దీనివలన ఆర్థికంగా కొంత అనుకూలత అనేది మీకు లభిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ మీరు 11వ తారీఖు ఏకాదశి ఉంది కనుక స్వామివారి ఆలయానికి వెళ్ళటం, అంటే వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళటం, స్వామివారిని దర్శనం చేసుకోవటం. అలాగే గీతా జయంతి కాబట్టి గీతలో, భగవద్గీతలోని ఏదైనా ఒక శ్లోకాన్ని చదివేందుకు ప్రయత్నం చేయండి. 13వ తారీఖు హనుమత్ వ్రతం ఉంది కాబట్టి మీరు ముఖ్యంగా హనుమత్ వ్రతం రోజున మాత్రం ఏం చేస్తారంటే స్వామివారికి బూరెలు నైవేద్యంగా పెట్టి ఎర్ర గులాబీలని ఆయనకి సమర్పించండి. అలాగే ఆలయంలో నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివలన అనేక ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. ఇంకా దీంతో పాటు మనకి 14వ తారీఖు దత్త జయంతి ఉంది. సంతానం ఎవరైతే ఉన్నారో, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా చాలా వరకు సాధారణంగా మీకు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. బట్ ఏంటంటే కొంత వారి అనుకూలత కోసం మీరు అనుకుంటూ ఉంటారంటే వారి విద్య గురించి కానీ, వారి సెటిల్మెంట్స్ గురించి కానీ, వారి ఉద్యోగాల గురించి కానీ ఇలాంటి ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు దత్త జయంతి నాడు దత్తాత్రేయుడి ఆరాధన చేయటము, అలాగే మీరేం చేస్తారంటే స్వామివారికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టడము, అలాగే గంధం సమర్పించటం వలన మీకు సకల శుభాలు కలుగుతాయన్నమాట. దీంతో పాటు 18వ తారీఖు సంకటహర చవితి ఉంది కాబట్టి సంకటహర చవితి ఉంది కనుక ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా ముందుకు వెళ్ళిపోయాలి. అంటే ఎట్లాంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా మంచిగా మీరు అవన్నీ దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి కనుక గణపతి ఆరాధన తప్పకుండా చేయండి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.